ఒకటి బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము దానె నీ పాదము, చెల్గె వసుధ గొలిచిన నీ పాదము, బలి తల మోపిన పాదము, తల్కక గగనము దన్నిన పాదము, బలరిపుగాచిన పాదము, కామిని పాపము గడిగన పాదము, పాము తల నిడిన పాదము, ప్రేమపు శ్రీసతి పెసికెడి పాదము, పామిడి తురగపు బాదము, పరమయోగులకు బరిపరి విధముల వరమొసగెడి నీ పాదము, తెరువెంకటగిరి తెరమని చూపిన పరమపదము నీ పాదము. అంతరార్థం: ఈ కీర్తన శ్రీ మహావిష్ణువు పాదాల మహిమను కీర్తిస్తుంది. బ్రహ్మదేవుడు తన కమండలంలోని జలంతో కడిగిన పవిత్రమైన పాదాలని గంగోద్భవానికి కారణమని వర్ణిస్తుంది. ఈ పాదాలు కలియుగంలో వెంకటేశ్వరుని పాదాలుగా కొలవబడుతున్నాయని, అవి భక్తులకు మోక్షాన్ని ప్రసాదిస్తాయని తెలియజేస్తుంది. రెండు నారాయణుడే నమో నమో. నారాయణాయ నమో నమో నానాత్మనే నమో నమో. నారాయణాయ నమో నమో నానాత్మనే నమో నమో. గోవిందాయ నమో నమో గోపాలాయ నమో నమో. భవజగురవే నమో నమో ప్రణవాత్మనే నమో నమో. దేవేశాయ నమో నమో దివ్యగుణాయ నమో నమో. వామనాయ తే నమో నమో వనజాక్షాయ నమో నమో. దామోదరాయ నమో నమో భరణీశాయ నమో నమో. శ్రీమహలపతయే నమో శిష్టరక్షిణే నమో నమో. అంతరార్థం: నారాయణుడైన శ్రీ వెంకటేశ్వర స్వామిని సకల దేవతలు, మునులు, సిద్ధులు, భక్తులు కీర్తిస్తున్నారని ఈ పాట వివరిస్తుంది. ఆయన సర్వలోక రక్షకుడని, సృష్టి స్థితి లయకారకుడని, అన్ని నామరూపాలలోనూ ఆయనే ఉన్నాడని తెలియజేస్తుంది. నిత్యం ఆయన నామాన్ని స్మరించడం వల్ల కలిగే పుణ్యాన్ని చెబుతుంది. మూడు కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కొండలంతా వరములు గుప్పెడువాడు. కుమ్మరదాసుడైన కురువరతినంబి ఇమ్మన్న వరములెల్ల నిచ్చినవాడు. దొమ్ములు చేసిన ఎట్టి తొండమాం చక్రవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. అచ్చపు వేడుకతోడ ననంతారువారికి ముచ్చిలి వెట్టికి మన్ను మోచినవాడు. మచ్చిక దొలక దెరుమలనంబి తోడుతా నిచ్చనిచ్చ మాటలాడి నొచ్చినవాడు. కంచిలోన నుండా దెరుకచ్చినంబి మీద కరుణించి తనయడకు రప్పించినవాడు. ఎంచి ఎక్కుడైన వెంకటేశుడు మనలకు మంచివాడే కరుణించాడు, బాలించినవాడు. అంతరార్థం: ఈ కీర్తన శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల కొండలలో కొలువైన విధానాన్ని, ఆయన మహిమలను వర్ణిస్తుంది. ఏడు కొండలపైన వెలసిన ఆ స్వామి కోనేటి రాయుడిగా, కలియుగ దైవంగా భక్తుల కోరికలు తీరుస్తాడని, వారిని కాపాడతాడని ఈ పాట తెలియజేస్తుంది. నాలుగు అలరులు కురియగ నలికెల నెరియగా. అలరులు కురియగ నాడెనదే అలకల కులుకుల అలమేల్మంగ. అరవెరి సొబగుల నతివలు మెచ్చగా. అరతెర మరుగున నాడెనదే. వరుసగా పూర్వదు వాలపు తెరుపుల. హరిగరగెంపుచూ నలమేలుమంగ. మట్టపు మలపుల మట్టెలకెలపుల. తట్టెడి నడపుల దాటెనదే. పెట్టిన వజ్రపు పెండెపు దరుకులు. అట్టిట్టు చిమ్ముచూ నలమేలుమంగ.
చిందుల పాటల సరిపొలయాటల అందెల మ్రోతల నాడెనదే కందువ తిరువెంకటపతి మెచ్చగా. అంతరార్థం: శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు పద్మావతి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవాన్ని వర్ణించే అద్భుతమైన కీర్తన ఇది. పెళ్లి మండపంలో పూలు వర్షంలా కురుస్తున్నాయని, ఆ దివ్య దంపతుల కళ్యాణ వైభోగాన్ని దేవతలు కూడా చూసి ఆనందిస్తున్నారని ఈ పాట వివరిస్తుంది. శుభకార్యాలలో ఎక్కువగా పాడుకునే కీర్తన ఇది. ఐదు పొడగంటిమయ్య మిమ్ము పురుషోత్తమ. పొడగంటిమయ్య మిమ్ము పురుషోత్తమ, మమ్ము నెడేకవయ్య కోనేటరాయడా. కోరిమమ్ము నేలినట్టి కులదైవమా, చాల నేరిచి పెద్దలిచ్చిన నిధానమా. గారవించి దప్పిదీర్చు కాలమేహమా, మాకు చేరువచిత్తములోని శ్రీనివాసుడా. భావింప గైవసమైన పారిజాతమా, మమ్ము చేవదేరగాచినట్టి చింతామణి. కావించి కోరికలిచ్చే కామధేనువా, మమ్ము తావే రక్షించేటి ధరణీధరా. చెడనిక బ్రతికించే సిద్ధమంత్రమా, రోగాలడచి రక్షించే దివ్యౌషధమా. బడిబాయక తెరిగే ప్రాణబంధుడా, మమ్ము గడియించినట్టి శ్రీవెంకటనాథుడా. అంతరార్థం: భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నప్పుడు కలిగే ఆనందాన్ని, తన్మయత్వాన్ని ఈ పాట వ్యక్తపరుస్తుంది. ఓ పురుషోత్తమా, మేము నిన్ను దర్శించగలిగాము, ఇది మా అదృష్టం అని స్వామివారిని కీర్తిస్తారు. ఆయన దివ్య రూపాన్ని, మహిమలను పొగుడుతూ తమ భక్తిని చాటుకుంటారు.